Praise the Lord. దేవునికి మహిమ కలుగుగాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంతకాలము దేవుడు తన రెక్కల చాటున మనల్ని కాచి కాపాడినందుకై ముందుగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందామండి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, ఇంతవరకు కాచి కాపాడినందుకే కృతజ్ఞతలు తండ్రి. ఇకను కాచి కాపాడండి దేవా. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ప్రతి ఒక్కరి హృదయంలోనూ నీ వాక్యపు ఫలింపును దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయంతో బతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. రెండవ సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఇక్కడ గేరా కుమారుడైన షిమి అను ఒక వ్యక్తిని మనం చూస్తామండి. అయితే దావీదు తన కుమారుడు తన యొక్క రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నప్పుడు, దావీదు వెళ్తున్నప్పుడు సౌలు కుటుంబం గురించి అందరినీ నాశనం చేసావని చెప్పుచు ఈ షిమి దావీదుని శపిస్తాడు. అయితే దావీదు దగ్గర ఉన్న వ్యక్తులు శపిస్తున్నాడు, వీడి దేవుడు అభిషేకించిన వాడిని శపిస్తున్నాడు కదా, వీడిని చంపనా అని అడిగినప్పుడు దావీదు అన్న ఒకే ఒక్క మాట, దేవుడు వీడికి శపించమని సెలవిచ్చాడేమో, ఈ ఈ శాపాన్ని కూడా నాకు మేలుగా మారుస్తాడని ఒక్క మాట పలికాడండి. ఎంతో అమూల్యమైన మాట కదండి. మనం ఈరోజు అలా చెప్పలేకపోతున్నాం. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, నిన్ను అవమానిస్తున్నారేమో, నిన్ను నిందిస్తున్నారేమో, ఎవరైతే నిన్ను విడిచిపెట్టారో, ఎవరైతే నిన్ను అగౌరవపరిచారో వారి ద్వారాగా దేవుడు మీకు అత్యంతమైన అద్భుత కార్యం చేయబోతున్నాడండి. ఇదే షిమి, ఏ షిమి అయితే దావీదు తన యొక్క రాజ్యాన్ని విడిచిపెట్టి పారిపోతున్నప్పుడు, వెళ్ళిపోతున్నప్పుడు శపించాడో, నరహంతకుడా, చీ పో పో అంటూ ఎంతో హేళనగా, ఎంతో అపహాస్యంగా మాట్లాడండి. అదే షిమి మరలా దావీదు తన రాజ్యాన్ని స్వతంత్రించుకుని మరలా రాజుగా తిరిగి వచ్చినప్పుడు తన యొక్క పాపాన్ని, తప్పిదాన్ని, దోషాన్ని మూర్ఖం వలన నేను మాట్లాడాను, నన్ను క్షమించమని ఏ నోటితో అయితే శపించాడో, ఏ నోటితో అయితే అగౌరవపరిచాడో అదే నోటితో దావీదుని గౌరవంగా మాట్లాడి నా మూర్ఖత వలన మాట్లాడాను, క్షమించమని వేడుకుంటున్నాండి. ప్రియ ఆత్మీయ బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడండి. నీ బంధుమిత్రులే అవ్వచ్చు, నిన్ను ఎంతమంది అవమానించారో, నిన్ను ఎంతమంది విడిచిపెట్టారని నువ్వు అనుకుంటున్నావో, కానీ ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్న రీతిగా దేవుడు మనకు తోడై ఉంటే మనకు విరోధి ఎవరండి? విరోధులే మనకు కాళ్ళ దగ్గరికి తెచ్చి పెడతానంటున్నాడు దేవుడు. ప్రియ ఆత్మీయ బిడ్డలారా, ఈ షిమి ఎంతో దూషణకరంగా మాట్లాడాడు. కానీ అదే షిమి దావీదు మరలా తిరిగి తన రాజ్యాన్ని స్వతంత్రించుకున్నప్పుడు పొగుడుతున్నాడండి. నా యొక్క మూర్ఖ ప్రవర్తన వలన ఎలా చేశాను అని చెప్తున్నాడు. ప్రియ ఆత్మీయ బిడ్డలారా, చాలామంది ఏం చేస్తారంటే ఎక్కడ వేసినా అక్కడ గొంగలు అన్నట్టు ఉన్న వారు ఏదైనా మన దగ్గర డబ్బు ఉన్నదనుకోండి, మన మాట మాట్లాడతారు. అదే ధనము మన దగ్గర లేకపోతే అది ఎవరి దగ్గర ఉందో వారి మాట మాట్లాడుతూ మనల్ని ఎత్తి పొడుస్తారు. ప్రియ ఆత్మీయ బిడ్డలారా, ఎంతమంది నిన్ను విడిచిపెట్టినా కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త నిన్ను విడిచిపోడు. ఎవరి